కీర్తనల గ్రంథం నూట ముప్పయో కీర్తన ఐదో వచనాన్ని చదువుకుందాం. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఇక్కడ కనుక మనం చూస్తే దావీదు భక్తుడు అనేటువంటి మాట ఏంటంటే, ఎవరి కోసం కనిపెడుతున్నాడంటండి? దేవుని కోసం తాను కనిపెడుతూ ఉన్నాడు. మనం ఆలోచిస్తే ప్రియమైనటువంటి దేవుని జనాంగమ, మన హృదయం ఎక్కువగా ఎవరి కోసం ఎదురు చూస్తుంది, ఎవరిని వెతుకుతూ ఉంటుందంటే, ఎవరైతే మనకి బాగా ఇష్టమో, ఎక్కువగా ఎవరినైతే ప్రేమిస్తామో వారు నా దగ్గరికి రావాలి, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు నేను వారితో మాట్లాడే సందర్భం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ దావీదు తన కుమారుల కోసం కానీ, తన కుమార్తెల కోసం కానీ, తన భార్య కోసం కానీ, తన బంధువులు ఎవరి కోసం కూడా ఎదురు చూడటం లేదు. కానీ ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడంటే తన దేవుని కోసం. ఏమంటున్నాడండి ఇక్కడ చూస్తే, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొనిచున్నది, రెండవదిగా ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. హల్లెలూయా. ఎవరి మాట మీద ఆశ పెట్టుకున్నారండి? మనకి ఎవరైనా బంధువులు నేను నీకు సహాయం చేస్తాను, నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను నీకు ఇది ఇస్తాను అంటే వారి మాట మీద ఆశ పెట్టుకుని వారి వైపే మనం చూస్తూ ఉంటాం. కానీ దావీదు భక్తుడు మాత్రం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఒక మాట అంటాడు ఆయన, దాసుడు తన యజమానుని చేతి తట్టు చూచినట్లును, దాసి తన యజమానురాలి చేతి తట్టు చూచినట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. హల్లెలూయా. నూట ఇరవై మూడో కీర్తన రెండవ వచనంలో ఆయన అంటున్నాడు ఏమనండి, దాసి ఎవరి తట్టు చూస్తుందండి? తన యజమానురాలి చేతి తట్టు చూస్తుంది. నా యజమానురాలు కనికరించి నా మీద జాలి చూపు నాకు ఏదైనా ఇస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలానే దాసుడు తన యజమానుడి తట్టు చూస్తూ ఉంటాడు. నా యజమానుడు నా మీద కనికరపడి నా జీతం పెంచితే బాగుండు, నాకేదైనా సహాయం చేస్తే బాగుండు అని ఎప్పుడు కూడా దాసి దాసురా దాసుడు దాసురాలు ఎవరు చూస్తారంటే తన యజమానులు తట్టు చూస్తారు. అదే మాట తీసుకుని దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా మనల్ని కను కరుణించు వరకు మన కన్నులు ఆయన వైపే. నేను ఆయన తట్టే చూస్తున్నాను, ఆయన మాట మీదనే ఆశ పెట్టుకొని ఉన్నాను, ఆయన కొరకే నేను రాత్రనగా పగలనగా తపిస్తూ ఉన్నాను. నా ప్రభు నాకుంటే చాలు. ఎంతగా దేవుని కోసం కనిపెడుతున్నాడో తెలుసండి. కావలివాడు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే, ఎదురు చూడటం కంటే, కావలివాని కంటే ఎక్కువగా నేను నా ప్రభు కొరకు కనిపెట్టుచున్నాను, నా ప్రభు కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను అంటున్నాడు. కావలివాడు రాత్రి అంతా కూడా కావలి కాసి కావలి కాసి దేనికోసం ఎదురు చూస్తాడండి? ఎప్పుడు ఉదయం అవుతుందా ఇంటికి వెళ్ళిపోదాం, ఎప్పుడు ఉదయం అవుతుందా నా యజమానుడు నాకు అప్పగించిన బాధ్యత ముగుస్తుంది, నేను పని నుండి నేను విడుదల విరామం తీసుకోవచ్చని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ కావలి వాని కంటే కూడా ఎక్కువగా దావీదు ఎవరి కోసం ఎదురు చూశాడండి? దేవుని కోసం ఎదురు చూశాడు. అంటున్నాడు ఆయన, నా ప్రాణము ప్రభు అయినటువంటి దేవుని కొరకు ఎదురు చూస్తుంది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. మనం ఆలోచిస్తుంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనుషులు ఇచ్చేటువంటి మాట మీద పెట్టుకున్నంత ఆశ మనుషుడికి దేవుని మీద మాత్రం అంత విశ్వాసం ఉండదు, దేవుని మీద మాత్రం అంత నమ్మకం ఉండదు. కానీ ఇక్కడ మనం చూస్తే రెండో సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడి ఉంటుంది ఒక మాట, సౌలు కుటుంబం అంతకంతకు నేరసిల్లెను, దావీదు కుటుంబము అంతకంతకు ప్రబలెను అని వ్రాయబట్టం మనం చూస్తున్నాం. సౌలు కుటుంబం అంతకంతకి అంతకంతకి నేరసిల్లిపోవటానికి కారణం, దావీదు కుటుంబం అంతకంతకి అంతకంతకి ప్రబలమవటానికి కారణం ఏంటంటే దేవుని బిడ్డ మనుషుల మీద ఇతడు ఆశ పెట్టుకోలేదు, కానీ ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడండి? దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. ఏమని ఆశ పెట్టుకున్నాడంటే, నా దేవుడు నన్ను ఫలింపచేస్తాడు, నా దేవుడు నన్ను వృద్ధి పొందిస్తాడు, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నాకు మేలే తప్ప ఏ కీడు కూడా చెయ్యడు, నా దేవుడు నాకు ప్రతి అవసరత తీరుస్తాడు, నా ప్రభువే నాకు ఆధారం, ఆయనే నాకు దిక్కు అని. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, అతడు తన బలాన్ని నమ్ముకోలా, తన జ్ఞానాన్ని నమ్ముకోలేదు, కానీ దేవుణ్ణి మాత్రమే ఆధారంగా చేసుకుని మరొక మాట అంటాడు. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనంలో, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించును, ఆయనే నా కోట, నా ఆశ్రయం, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఎందుకంటే ఆయన నన్ను వేటకాని ఉరిలో నుండి నా ప్రాణమును విడిపించును, నాశనకరమైన తెగుళ్ళు రాకుండా నన్ను రక్షించే దేవుడు. ఒకవేళ రాత్రికాలమందు భయముందేమో, ఆ భయము నుండి నన్ను విడిపిస్తాడు. పగటి వేళ ఎగురు బాణము నుండి ఆయన నన్ను తప్పిస్తాడు. చీకటిలో సంచరించు తెగులు రాకుండా ఆయన నన్ను కాపాడుతాడు. మధ్యాహ్నం తిరుగులాడుతూ ఉంటుందంటండి రోగం, ఆ మధ్యాహ్నం అందు పాడు చేయి రోగము నుండి ఆయన నన్ను రక్షిస్తాడు. కనీసం పగటి వేళ ఎండ దెబ్బ కానీ, రాత్రి వేళ వెన్నెల దెబ్బ కానీ నా ప్రభు నాకు రానియ్యడు, నా ప్రభు నాకు తగలనీయడని ధైర్యంగా చెప్పిన వ్యక్తి ఎవరు అంటే దావీదేనండి. ఈ ధైర్యం, ఈ విశ్వాసం ఇతడికి ఎక్కడ నుండి వచ్చిందంటే అతడు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నాడు. నీతిమంతులంటండి సింహము వలె ధైర్యముగా ఉంటారంట. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడింది. ఎక్కడి నుండి వస్తుంది వారికి ధైర్యం అంటే, ఒకవేళ శత్రువు నీ మీదకు వస్తున్నాడు, లేకపోతే కరువు మన మీదకి రాబోతుంది, లేకపోతే ఈ సంవత్సరం మన పంటలు మంచిగా పండటం లేదు, కొంత నష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది అని తెలిసినప్పటికీ కూడానంట దేవునితో సహవాసం చేసేవారు మాత్రం నేరసిల్లిపోరండి. వారు ధైర్యంగానే ఉంటారు, నెమ్మదిగానే ఉంటారు. ఎందుకంటే దేవుడు తనతో సహవాసం చేసేటువంటి వారిని దేవుడు ధైర్యముతో నింపుతున్నాడు. ఎక్కడి నుండి వస్తుంది ఆ ధైర్యం అంటే దేవుణ్ణి బట్టి మాత్రమే. ఎవరిని బట్టండి? దేవుణ్ణి బట్టే. ఎందుకంటే మనం నమ్మినటువంటి దేవుడు మనకు వెలుపల లేడండి. ఎక్కడున్నాడో తెలుసమ్మా? మన హృదయములో ఉన్నాడు, మన ఆత్మలో ఉన్నాడు. ఆయన మనలో ఉండి మనకి బోధిస్తూనే ఉన్నాడు. ఆయన స్వరాన్ని ఎంతమంది వినగలుగుతున్నారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా దేవుడు మనకి ప్రతీది ఉపదేశిస్తూ ఉంటాడు, ప్రతీది బోధిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని మార్లు సమస్యలు పోయినప్పుడు, అలసిపోయినప్పుడు ఆయన మనల్ని బలపరిచినటువంటి విధానం మనం గనక జ్ఞాపకం చేసుకుంటే ఎంత సంతోషం అనిపిస్తుందో. హల్లెలూయా! మన ప్రభు ఎక్కడున్నాడండి? మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఒక దినాన్న నాలో నేను ఆలోచిస్తూ ఉన్నాను ఏంటంటే, మా ఇంట్లో వాళ్ళు ఏదన్నా జరిగిందనేసరికి బాగా కంగారు పడిపోవటం, టెన్షన్ పడిపోవటం. కొంచెం ఎవరికైనా భయంకరమైన వార్తలు విన్నప్పుడు భయమే అనిపిస్తుంది కదండి, టెన్షన్ వస్తుంది కదా. కానీ నాకేమో అసలు అటువంటి భయం ఉండేది కాదు, ఆందోళన ఉండేది కాదు. నువ్వు అసలు భయపడ, నీకేమీ అనిపించట్లేదంటే ఏమో అంతగా కంగారు పడేటువంటి ఆందోళన వచ్చేది కాదు నాకు. నేను అనుకున్నాను ఆలోచిస్తూ, ప్రభువా నాలో ఏమైనా అజ్ఞానం ఉందా, లేకపోతే నాలో ఏమైనా అవివేకం ఉన్నదా, ఎందుకని వారి వలె నేను స్పందించలేకపోతున్నాను, నాలో ఏమైనా పిచ్చితనం ఉందా అని నన్ను నేను పరిశీలన చేసుకుంటూ నేను అనుకున్న వారిలాగా స్పందించేటువంటి స్పందన నా నేను కలిగి ఉంటేనే బాగుంటుందేమో అని నేను అనుకున్నప్పుడు, రెండోసారి ఏదో వార్త వినబడినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, అది కొంచెం కంగారు పడే వార్తే. అందరూ కంగారు పడుతున్నారు, వారితో పాటు నాకు కంగారు వచ్చేస్తుంది. ఈ కంగారు, ఈ టెన్షన్లో నేను ఏమైపోతున్నానంటే బాడీ అంతా షేక్ అయిపోతుంది, మెలనారాలు విపరీతంగా లాగేస్తున్నాయి, ఈ ఈ యొక్క తలలో ఉన్నటువంటి నవరకంతలు విపరీతమైన పోటు వచ్చేస్తున్నాయి, శరీరం అంతా ఒకటే వణుకు దడ.
గుండెల్లో ఒకలాంటి భయం, ఇంకా మనిషి ఆ స్పృహ కోల్పోతున్నంత సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. వెంటనే నాకు జ్ఞాపకం వచ్చింది, ప్రభువా నాలో గనక కంగారు ఈ యొక్క ఎక్కువగా ఆలోచించి ప్రతిదానికి భయాందోళన చెందే పరిస్థితి, బలహీనపు మనస్తత్వం వస్తే నేను ఇలా అయిపోతానా, నాకు ఇదొద్దు ప్రభా, ముందు నాకు పెట్టావు కదా బలమైన గుండె, ధైర్యపు గుండె, ధైర్యపు ఆత్మ, అదే నాకు కావాలి ప్రభు, ఇదొద్దు, ఆలకలాగా నేను స్పందించాలని పొరపాటుగా నేను అడిగానేమో, ఈ తొందరపాటు ఈ భయాందోళన పరిస్థితి నాకు వద్దు, కానీ నేను ధైర్యంగానే ఉండాలి, ధైర్యపు ఆత్మ నాకు దయచే ప్రభు అంటే వెంటనే మరలా ఆత్మదేవుడు ఏం చేశాడంటే ధైర్యపరిచాడు. నాకు అనిపిస్తూ ఉంటుంది, మనం ఎయిర్టెల్ సిమ్ వేస్తే ఏం పనిచేస్తుంది, ఐడియా పనిచేస్తుంది అంటారా? ఎయిర్టెల్లే పనిచేస్తుంది. మరలా ఐడియా సిమ్ వేయాలంటే ఎయిర్టెల్ తీసి ఐడియా వేస్తే ఐడియానే పనిచేస్తా, అదే సిగ్నల్ చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా దేవుడు ఎంత గొప్పోడండి, ఏది అడిగితే ఆ విధంగా చేసేస్తున్నాడు దేవుడు. కొన్నిసార్లు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది, ప్రభు నేను అలకలా కంగారు పడాలి, అలకలా టెన్షన్ పడాలంటే అంతకు ముందు లేని టెన్షన్ ఆ సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత మొదలైపోయింది. మరలా అమ్మో ఇటువంటి పరిస్థితి అయితే నేను సేవ చేయలేను ప్రభు, నేను నెమ్మదిగా ఉండలేను, నాకు ఆ ముందు ఇచ్చిన ధైర్యపు ఆత్మ ధైర్యపు గుండె కావాలంటే మరలా వెంటనే దేవుడు ధైర్యపు ఆత్మను ధైర్యపు సర్లే దేవుడే చూసుకుంటాడు, దేవుడే విడిపిస్తాడు, ఏం పర్వాలా భయపడొద్దు, దేవుడున్నాడు అని ఈ మాటలు పలకటం వెంటనే నాకు వచ్చేటప్పుడు మన ఒక సేవకుడితో నా అనుభవాలు పంచుకుంటే, నిజంగా సిస్టరు అప్పటికప్పుడే ఇలా జరిగిందా ఏంటి, ప్రార్థన చేసిన వెంటనే అని ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటే, నిజంగా ఇది కూడా ఒక మంచి సాక్ష్యమే అనుకుంటా కదా, నాలో నేనే ఇంతవరకు దాచిపెట్టుకున్నాను కానీ ఎవరితో కూడా చెప్పలేదని నాకెందుకో మీ మధ్యన చెప్పాలనిపించింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇప్పుడు మన యొక్క ఆలోచన ఏంటంటే, ఇప్పుడు నోరు తెరిచి మన బయటికి శబ్దం వినబడేదట్టు అడగకపోయినా మన హృదయంలో అనుకునే ప్రతి మాట ఎవరికి తెలుసండి? దేవుడికి తెలుసు. మన ఊహంతా ఎరిగిన దేవుడు కాబట్టి, ఎందుకంటే ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మన హృదయపు ప్రతి స్పందన, ప్రతి ఆలోచన కూడా దేవుడు గుర్తెరుగుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ కూడా దావీదు అందుకని అంటున్నాడు, నేను దేవుని కొరకే ఎదురు చూస్తున్నాను, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నా దేవుని ముఖదర్శనం చేయాలని, నా దేవుని స్వరము వినాలని, నా దేవునితో నేను మాట్లాడాలని నేను ఆయన కొరకు కనిపెట్టి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆయన తపన నాకు నచ్చిందండి. ఆయన ఉపయోగించిన మాటలు నాకు చాలా సంతోషం అనిపించి ఏమంటున్నాడండి, కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే మరీ అధికంగా నీ కొరకు నేను ఎదురు చూస్తున్నానయ్యా అంటే తండ్రి మనసు కరిగిపోదంటారా? ఆయన వర్ణన ఎంత అందంగా ఉందో చూడండి.
మన వాక్యం చదువుకుంటూ వెళ్ళిపోతే అర్థం కాదు, కానీ ఈ మాటలు మనం ధ్యానం చేసుకున్నప్పుడు నిజంగా మన హృదయానికి చాలా సంతోషాన్ని తీసుకుని వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. కడుపు నిండా అన్నం తిని మరలా తింటే దాని టేస్ట్ తెలీదు, అవునా కాదండి? కానీ మంచి ఆకలితో ఉన్నప్పుడు ఆహారం తింటే అది ఎలా ఉంటుందండి? చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అలానే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, వాక్యం కోసం మనం కూడా దప్పిక కలిగి ఉండాలి, ఆకలి కలిగి ఉండాలి. నేను చదవాలయ్యా, నీ వాక్యాన్ని నేర్చుకోవాలి, నీ వాక్యం ద్వారా నేను ప్రార్థన చేయాలి, నీ వాక్యంలో అసలు ఏం వ్రాయబడిందని నువ్వు కూడా ఆశతో ఆకలితో వాక్యాన్ని చదివితే ఎన్నో మర్మమైనటువంటి సంగతులు దేవుడు నీకును బోధిస్తాడు. హల్లెలూయా. కాబట్టి కనీసం ఈ రోజైనా తీర్మానం చేసుకో, అయ్యా నేను రోజుకి ఒక మూడు లేకపోతే ఒక ఐదు అధ్యాయాలన్నా చదువుతాను. కొన్ని కొన్నిసార్లు అస్సలు చదవటానికి సమయం ఉండదండి. రాత్రి ఉదయాన్నే పొద్దుటే హడావిడి హడావిడిగా వెళ్ళిపోతాం ఎక్కడెక్కడికో ప్రార్థన కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ. రాత్రి ఇంటికి వచ్చేసరికి కొన్నిసార్లు పది అయిపోవచ్చు, పదకొండు అయిపోవచ్చు. అర్ధరాత్రి పదకొండింటికి ఇంటికి వచ్చాక పన్నెండు ఒంటి గంట వరకు కూడా కూర్చుని ఈరోజు నా వాక్య భాగాన్ని ముగించాలి, వాక్యం చదవందే పండుకోకూడదు అని ఒక నిబంధనతో ముందుకు సాగినప్పుడు ఎంత సమయమైనా సరే ఆత్మదేవుడు ఖచ్చితంగా అది పూర్తి చేయటానికి ఆయన సహాయం చేస్తున్నాడు. లేకపోతే ఉదయం నుండి తిరిగి తిరిగి రాత్రి ఇంటికి వచ్చాక పదకొండు పన్నెండింటి వరకు కూర్చుని చదవగలుగుతామా? మన బలమైతే చదవలేం. కానీ ఆత్మదేవుడు మనల్ని ఏం చేస్తాడంటే బలవంత పెడతాడు. ప్రార్థన చెయ్యి, ఇంకా ప్రార్థన చెయ్యి, దేవుడు వింటున్నాడు నీ ప్రార్థన. నువ్వు చేసే ప్రార్థన బట్టి నీ బిడ్డల క్షేమం కలుగుతుంది, నీ భర్తకు ఆరోగ్యం కలుగుతుంది, నీ కుటుంబంలో సమృద్ధి వస్తుంది. విప్పు నీ గొంతు విప్పు, ప్రార్థన చేయి అని మనల్ని బలవంతం చేసేది ఎవరంటే ఆత్మదేవుడు. నిజంగా కొన్నిసార్లు ఆత్మదేవుడు ఎలా మాట్లాడతాడంటే బిడ్డల్ని పెంచేటువంటి ఆ పెంపకం ద్వారా కూడా మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. మాటి మాటికి ఏమంటాం, అరే పుస్తకాలు తీయండి, చదవండి, బుక్స్ తీయండి, చదవండి, రాయండి అని ఒకటే ఒత్తిడి చేస్తుంటాం, గట్టిగా తిడుతూ ఉంటాం. ఇట్లాంటి పరిస్థితిలో పిల్లల్ని గద్దిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనతో ఏం మాట్లాడతాడంటే, చదువు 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 అని ఎంతో వారిని బాధిస్తున్నావు, ఎంతగానో వారిని బలవంతం పెడుతూనే ఉన్నావు, నువ్వెంతవరకు చదువుతున్నావు, నువ్వు ఎంతవరకు రాస్తున్నావు, అది కొంచెం హోంవర్క్ అవ్వకపోతేనే తిట్టేస్తున్నావు, అరిచేస్తున్నావు, మరి నువ్వు చాలా దేవుడి పని నిర్లక్ష్యం చేస్తున్నావు. ఈరోజు నువ్వు వాక్యం చదవలేదు, నువ్వు ప్రార్థన చేయలేదు, మరి దేవుడు నిన్నేమనాలి? కొంచెం వారు వర్క్ చేయనందుకే నువ్వు ఎంతగా నువ్వు వాళ్ళని చిరాకు పడిపోతూ వాళ్ళు ఒత్తిడి చేస్తూ ఉన్నావు. అలానే రెండవది, ఎరా కొంతసేపేగా ప్రార్థన, కొద్దిసేపట్లో మోకాలేయలేవా అని పిల్లల్ని అంటాం. అదే మాట ఎప్పుడు జ్ఞాపకం చేస్తాడు తెలుసండి, మన ఏకాంతంగా వెళ్ళి ప్రార్థన, వాళ్ళు మోకాలు వేయకపోతే పెద్ద సీరియస్ అయిపోతున్నావు, ఎన్నో అంటున్నావు, మరి నువ్వు చేసేదేంటి అని ఆత్మదేవుడు ఏం చేస్తాడండి, ఖచ్చితంగా మనతో మాట్లాడి మనం ఏది వారికి చెప్తున్నామో దాని ద్వారానే మనల్ని హెచ్చరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను గ్రహించింది ఏంటంటే పిల్లల్ని భక్తిలో పెంచేటువంటి ఆ పెంపకం, ఆ వారి జీవితం ద్వారా కూడా దేవుడు మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తాడు. అవునా కాదండి? కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఎవరెవరి మీదో ఎవరెవరి మీదో నువ్వు ఆశ పెట్టుకున్నావేమో, కానీ దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడిన మాట ఏంటంటే దేవుడి మీదే నువ్వు ఆశ పెట్టుకో, ఆయన కొరకే ఎదురు చూడు, ఆయన ఖచ్చితంగా మనకి సహాయం చేయువాడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు దేవుని మీదనే తన ఆశను పెట్టుకున్నాడు. దాని ద్వారా గొప్ప కార్యాలను అతడు చూశాడు. నిజంగా దేవుడి మీద విశ్వాసం ఉంచిన వారిని ఆయన సిగ్గుపరచాడు. నంట దావీదు తండ్రి యెష్షయికి ఎనిమిది మంది కుమారులు, మిగిలిన ఏడుగురు ఎన్నికలో లేరు. కానీ రాత్రనగా పగలనగా ప్రార్థన చేస్తూ గీతాలు పాడుతూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేటువంటి దావీదును మాత్రం దేవుడు ఎక్కడుంచాడంటే ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచారు. నాకు తెలిసి తన అన్నలు మంచి యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, దావీదు కంటే జ్ఞానవంతులు అవ్వచ్చు, బలము కలిగిన వారు అవ్వచ్చు. కానీ భక్తి జీవితంలో చూస్తే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మార్కులు దావీదుకు వచ్చాయి. వారు మాత్రం అన్నిటిలో కూడా ముందున్నారు, కానీ భక్తిలో మాత్రం అసలు ఏ మాత్రం కూడా జీరో మార్కులు. కానీ ఈ భక్తి చేసినటువంటి దావీదును మాత్రం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ గనులలో గనుడుగా నిలబెట్టాడు. హల్లెలూయా. ఒక మాట మనం చూస్తే యెషయా గ్రంథ యాభై ఐదో అధ్యాయం మూడో వచనం ఒకసారి చూద్దామా? యెషయా గ్రంథ యాభై ఐదు మూడు.
చెవియొగ్గి నా యొద్దకు రండి,
చెవియొగ్గి నా యొద్దకు రండి,
మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు.
మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు,
నేను మీతో నిబంధన చేసెదను.
నేను మీతో నిబంధన చేసేదను,
దావీదునకు చూపిన శాశ్వత కృప మీకు
దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను. ఇక్కడ దావీదుకి ఎంత కృప చూపించాడంటండి? శాశ్వత కృప అంటే తన జీవిత కాలం అంతటికీ కూడా కావలసినటువంటి కృప దావీదుకు చూపాడంట. అంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? చెవియొగ్గి నా యొద్దకు రండి, వినిన ఎడల మీరు బ్రతుకుదురు. మరొక మాట చూస్తే నేను మీతో నిత్య నిబంధన చేసేదను. దీన్ని బట్టి చూస్తే ఇక్కడ దావీదును దేవుడు జ్ఞాపకం చేస్తూ దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపేదనంటూ మరొక మాట చూస్తే ఇదిగో జనములకు సాక్షిగా అతన్ని నియమించి తిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించి తిని. హల్లెలూయా. దావీదుకి దేవుడిచ్చినటువంటి శాశ్వత కృప అతన్ని ఎక్కడికి తీసుకొచ్చిందంటండి? జనములకి సాక్షిగా నిలవబెట్టిందంట కృప.
మరలా దేవుని కృప దావీదు విషయంలో ఏం చేసిందంటే ఇక్కడ వ్రాయబడింది, జనములకు రాజుగాను అధిపతిగాను నియమించి తిని. హల్లెలూయా. మొట్టమొదటిగా రాజు అయిన తర్వాత దావీదు కృప పొందుకున్నాడా? కృప పొందుకున్న తర్వాత అధిపతిగాను రాజుగా దావీదు అయ్యాడండి. కృప పొందుకున్న తర్వాత ఆ కృప ఆయన్ని ఏం చేసిందంటే అధిపతిగా చేసింది, రాజుగా చేసింది, జనములకి సాక్షిగా అతన్ని నిలవబెట్టింది. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటున్నాడు మనతో, ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన దృష్టికి మనం కృప పొందుకునేవారుగా ఉండాలంట. ఎవరండి కృప పొందుకునేవారుగా ఉండాలి? ఈ కృప ఎవరు పొందుకున్నారయ్యా అంటే ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో వ్రాయబడింది, నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. ఏం పొందుకున్నాడండి? ఈ కృప నోవహు పొందుకున్నటువంటి కృప ఆయనకేం మేలు చేసింది? ఇప్పుడు దావీదు పొందిన కృపేమో అతన్ని రాజుగా చేసింది, అధిపతిగా చేసింది, సాక్షిగా నిలబెట్టింది. మరి నోవహు పొందుకున్న కృప ఆయనకి ఏ విధంగా ఉపయోగపడిందండి? అవినీతి మంతులతో పాటు నశించిపోకుండా నా యొక్క వాడలో తాను తన కుటుంబము కాపాడబడటానికి సహాయపడింది. హల్లెలూయా. ఈ కడవరి దినాల్లో మనకి ఏ విధంగా కృప ఉపయోగపడుతుందంటే దేవుని యొక్క ఉగ్రత నుండి మనల్ని తప్పించటానికి ఆ కృప మనల్ని భద్రపరుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనాంగము, మనం అందరము కూడా ఈ దినాల్లో అధికంగా ఉంది కృప. ఆ దినాల్లో ఎవరికంటే నీతిమంతులకి మాత్రమే. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఈ తరము వారిలో చూడగా నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచి తిని అంటున్నాడు. ఆదికాండం ఏడో అధ్యాయం మొదటి వచనంలో నీతిమంతుడు కాబట్టే కృప పొందుకున్నాడు. కానీ ఈ రోజుల్లో అవిధేయులకు కూడా దేవుడు కృపనిస్తూ ఉన్నాడు. తన మనసు మార్చుకుని దేవుని వైపు తిరిగి తమ చెడుతనాన్ని విడిచిపెట్టి ప్రభువుని పట్టుకుంటే ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ మన అవిధేయతలు ఆయన సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు ఆయన కృపను విస్తరింపజేస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా నోవహు దినాలు భయంకరమైన దినాలండి. దేవుడు ఒక బంగారాన్ని కొలిమిలో వేసి దాన్ని కాల్చి పరీక్షించి దానికి మంచి రూపాన్ని ఇచ్చినట్లుగా ఆ దినాల్లో అగ్ని చేత శోధించినట్లుగా శోధించాడంట జనులుని. శోధించగా నోవహు మాత్రమే నీతిమంతుడు. కానీ ఎంతగా మనుషుల్ని పరీక్షించాడంటే అది ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో వ్రాయబడింది, నరుని చెడుతనము భూమి మీద గొప్పదనియు వాని హృదయం యొక్క తలంపులోని ఊహంతయు కేవలం చెడ్డది. అంటే దేవుడు ఒక మనిషిలో ఏం చూశాడు? వాని తలంపును చూశాడు, తన ఊహను చూశాడు, తన ఆలోచన కూడా చూసి పరీక్షించగా నోవహు ఒక్కడే నీతిమంతుడిగా నిలబడ్డాడట. ఈ రోజు నాడు ఆ విధంగా పరీక్షిస్తే మనం నిలబడగలుగుతామా? ఆయన ఎదుట నిలబడలే. ఎన్నో మనలో ఎన్నెన్నో అసూయలు, డంబాలు, ఎన్నో చెడ్డ ఆలోచనలు ఉంటున్నాయి. కానీ కేవలం మనం కాపాడబడుతున్నామంటే ఆయన కృపను బట్టి మాత్రమే. అందుకే పౌలు అంటాడు, దేవుని కృప ఎక్కడ పాపం విస్తరిస్తుందో అక్కడ అపరిమితముగా కృప విస్తరిస్తుందంటండి కడవరి దినాలు. అలాగని పాపమందు నిలిచి ఉందుమా అట్లన రాదంటున్నాడు మరలా పౌలు. అట్లా చెప్పుకోవటానికి వీల్లేదు. అంటే పాపులకి ఎక్కువగా కృప ఇవ్వబడినట్లుందయ్యా పౌలు గారు మీరు చెప్పే మాట, అంటే పాపం చేయమంటారంటే అట్లన రాదు అని మరలా వెంటనే సంఘాన్ని ఏం చేస్తున్నాడంటే హెచ్చరిస్తూ ఉన్నాడు. అంటే ఈ దినాన్ని ఆ దినాల్లో అయితే నీతిమంతులకి మాత్రమే కృప ఇవ్వబడింది, కానీ ఈ రోజుల్లో అందరికీ కూడా దేవుడు కృపనిస్తున్నాడు. ఆ కృప మీరు వ్యర్థము చేసుకోవద్దు అంటున్నాడు దేవుడు. ఏం చేయకూడదంటమ్మా? కృప వ్యర్థమైపోతుందంటమ్మా. కొన్నిసార్లు మన విషయంలో ఆడరాని మాట్లాడుతూ, చూడకూడని చూపులు చూస్తూ, వెళ్ళకూడని చోట్లకు వెళ్తూ, చేయకూడనివి చేస్తూ ఉంటే ఆ కృప మనల్ని విడిచిపోతుందంట. ఆ కృప గనక మనల్ని విడిచిపోతే ఈ లోకంలో మనకి ఎంతున్నా మనం జీరోనే, ఎన్ని కలిగి ఉన్నా సరే నిష్ప్రయోజనమే దేవుని బిడ్డ. కాబట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే ఆ కృపకి పాత్రులమవుదాం. దావీదు దేవుని మాట మీద ఆశ పెట్టుకున్నట్లు మనమును దేవుని మాట మీద ఆశ పెట్టుకుందాం. దేవుని కోసం దావీదు ఎదురు చూసినట్లుగా మనమును దేవుని కోసం ఎదురు చూద్దాం. ఆయన యందు నమ్మికుంచిన వారిని ఆయన ఏమాత్రం కూడా సిగ్గుపరచుడు. దేవుడి మాటలు మన హృదయాల్లో ముద్రించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాన్న. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సజీవుడు, ఉన్నతుడు అయ్యా, నీకు స్తోత్రాలు. నీ ప్రేమకై నీ జాలికై వందనాలు ప్రభువా. అవునయ్యా, మా బలహీనతలు నువ్వు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా నీ ఎదుట ఎవడు నిలవగలడు? మేము చేసిన పాపముల అవిధేయతలు అయా అపరాధముల కొరకు నీవే రక్తాన్ని చిందించి మమ్మల్ని నీతిమంతులుగా చేసావు. నీ కృప ద్వారానే నీతిమంతులుగా ఉన్నాము తప్ప మా శక్తి, మా భక్తి, మా నీతి కాదయ్యా. ఎన్నోసార్లు మాట ఇచ్చి తప్పిపోతున్నాం తండ్రి. చే చెప్పి కూడా చేయలేని బలహీనమైపోయామయ్యా. నీ నాన్న సన్నిధికి సమయానికి రాలేని స్థితిలో, ప్రార్థించాల్సిన రీతిలో ప్రార్థించలేని స్థితిలో ఎన్నో బలహీనతలు మాలో ఉన్నాయి. దయచేసి దయచేసి మమ్మల్ని క్షమించండి. అవిధేయతలతో ఉండనివద్దయ్యా, విధేయులుగా సిద్ధపరచండి అయ్యా. నిశ్చయముగా మీ కృప మా ఎడల విస్తరింపచేసి నీ వాక్యమందు మమ్మల్ని ప్రతిష్ఠించి మీ నామానికి మహిమకరంగా మమ్మల్ని నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.